Hello, welcome to our channel MouNitin. ఈరోజు నేను ఫిష్ కర్రీ చేశాను. అది ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. ఫస్ట్ నేను ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే చాలు. సో ఇది నేను మొత్తం కడాయి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు కడాయి హీట్ అయింది కదా, నేను ఆనియన్స్ ఒక త్రీ టు ఫోర్ ఆనియన్స్ తీసుకున్నానండి. అది ఇలా పొడవుగా కట్ చేశాను. ఇవి చిన్న ఆనియన్స్ కాబట్టి త్రీ టు ఫోర్ ఉన్నాయి, లేకపోతే మీరు టూ ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువ ఫ్రై అయిన అవసరం లేదు, జస్ట్ కలర్ చేంజ్ అయ్యి అవి కొంచెం మెత్తగా అయితే చాలు. సో మూత పెట్టి ఒక టూ టైమ్స్ కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేద్దాము. సో ఇప్పుడు తీసి చూద్దాము. సో చూసారు కదా, ఇది కొంచెం లైట్గా అయితే పింకిష్ కలర్లోకి వచ్చినాయి కదా, మెత్తగా అయినాయి. ఇప్పుడు నేను మీకు టమాటా ఇంకా ఎక్కువ ప్యూరీ కావాలి ఇష్టం అయితే వేసుకోండి, నాకు అంత అవసరం లేదు కాబట్టి నేను ఒక చిన్న టమాటా మాత్రమే తీసుకున్నాము. ఇది కూడా కొంచెం మెత్తగా అవ్వాలి టమాటా అనమాట. సో ఒకసారి మొత్తం కలుపుకుని ఫ్రై చేద్దాం ఇది కూడా. సో ఇప్పుడు మూత పెట్టి ఒక ఇది కూడా ఒక టూ టైమ్స్ మగ్గనిద్దాము. సో ఇప్పుడు తీసి చూద్దాము. సో సరిపోతున్నాయి, ఎందుకంటే మళ్ళీ మనం కర్రీని ఒక ట్రై చేస్తాము కాబట్టి జస్ట్ ఇది మెత్తగా అయితే చాలు. ఇప్పుడు ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసి దీన్ని చల్ల పెట్టుకుందాము. సో ఇది కూల్ అయింది కదా, కూల్ అయిన తర్వాత ఇదంతా ఒక మిక్సీలోకి తీసుకుందాము. సో ఇందులో నేను ఇంకా ఏమి వేయట్లేదు, జస్ట్ మిక్సీ చేసుకున్నాం కదా. ఇలా కొంచెం రఫ్గానే చేసుకుని మరీ పైన పేస్ట్ లాగా అయిపోతే కూడా బాగుండదు, ఇలా ఉంటే చాలు. ఒకవేళ మీకు ధనియా పౌడర్ అవైలబిలిటీ లేకపోతే ఇందులోనే కొన్ని ధనియాలు అవి వేసేసి మీరు మిక్సీ చేసుకోవచ్చు. సో నా దగ్గర ధనియా పౌడర్ ఉంది కాబట్టి నేను ఏం వేయకుండా ఒకటిగానే ఇట్లా మిక్సీ చేశాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకుని, ఇప్పుడు ఫిష్ కర్రీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, సో నేను ఒక పెద్ద స్పూన్స్ ఒక three to four spoons oil తీసుకున్నాను. సో ఇప్పుడు నేను కొంచెం హీట్ అయింది కదా ఆయిల్ అది, ఇందులో కొంచెం జీరా తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, ఆనియన్స్ అండ్ టమాటో పేస్ట్, అది మొత్తం ఇందులోకి వేసేద్దాం. వేసాము కదా, ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇది ఆల్రెడీ ఇందాక మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది, త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాలని అవసరం లేదు. So just one to two minutes అంతే ఫ్రై అయిపోతుంది అంతే మీకు. సో ఇప్పుడు నేను ఇందులో ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను. అలాగే కొంచెం ఫిష్ కర్రీ అంటే మనకి కారం ఎక్కువే పడుతుంది కదా, సో నేను ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను.
అలాగే రాళ్ళు అంటారు కదండి, అవి రాక్ సాల్ట్ అనమాట, అది తీసుకున్నా. ఎందుకు తక్కువ తక్కువ తీసుకుంటానంటే ఆల్రెడీ ఫిష్ నేను టూ టైమ్స్ కడిగి పసుపు, ఉప్పు, కారం మూడు వేసి మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. సో అందుకని ఇందులో కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. సో ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఫ్రై చేద్దాం. సో ఫ్రై చేసాం కదా, ఇందులో కొంచెం చాలా తక్కువే వేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. సో నేను ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను అంతే. సో మళ్ళీ ఒకసారి మొత్తం అన్ని కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. సో ఇప్పుడు కొంచెం కరివేపాకు. సో చూసారా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి కూడా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి సమయం అయితే తీసుకోలేదు. సో ఇప్పుడు నేను చింతపండు నానబెట్టి అది రసం తీసుకున్నాను అనమాట. సో అది కూడా ఇందులో వేసేయాలి, ఇప్పుడే వేసేద్దాము. నార్మల్గా అయితే ఫిష్ చేసి కాసేపు ఫ్రై అయినిచ్చి వేస్తాం కదా, సో ఇదేంటంటే నేను ఫస్టే వేసేస్తాను. సో ఇప్పుడు మనకి ఎంత అయితే వాటర్ కావాలో ఆ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. సో అలానే రెండు మిర్చి, అది పొడవుగా కట్ చేసుకున్న మిర్చి అనమాట, వేసుకున్నాము. సో ఇది ఇప్పుడు మూత పెట్టేసి ఒక బాగా బాయిల్ అయ్యేలాగా మనం చూద్దాం. దాని పులుపు అవన్నీ మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట, కారం అంతా. సో బాగా బాయిల్ అవనిద్దాం, ఒక two to three minutes boil చేద్దాము. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. సో మరుగుతుంది చూసారా, ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తం అంతా. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, నేను ఫిషెస్ ఆల్రెడీ క్లీన్ చేసుకొని ఉప్పు, కారం అలాగే పసుపు మూడు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవి ఒక్కొక్కటిగా ఇందులో ప్లేస్ చేద్దాము. మనం అన్నీ ఒకేసారి వేయకూడదండి, ఎందుకంటే ఇవి ఫిష్ అనేది కొంచెం చాలా డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని ఒక్కొక్కటి మొత్తం అందులో వాటర్లో మునిగేలాగా ఒక్కొక్కటి వేసుకుందాం. నేను తీసుకున్న ఫిష్ ఏంటంటే సందువా అంటారు కదా, సో అది తీసుకున్నాను. యాక్చువల్గా దీంతో మనం ఇగురు టైపు పెడతారు, బట్ నాకు ఇగురు కన్నా పులుసే ఇష్టము. సో నేను అందుకే ఇట్లా పెడుతున్నాను అనమాట. సో జాగ్రత్తగా ప్లేస్ చేద్దాం ఇలా. సో ఒకసారి ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పేయకూడదండి, ఎందుకంటే విరిగిపోతాయి అవి, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. సో ఇప్పుడు నేను కొంచెం నేను చెప్పాను కదా ధనియా వేయలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసింది, అలాగే చిటికడంత గరం మసాలా, అలానే కొంచెం అంతా one and half spoon fish masala. So అన్నీ వేసాం కదా. సో ఇప్పుడు కడాయికి ఉన్న హ్యాండిల్స్ పట్టుకుని జస్ట్ ఇలా అనాలి అంతే, తిప్పాలి. మనం ఇక్కడ గరిటె కానీ ఏం యూస్ చేయకూడదు. సో అదే సెట్ అయిపోతుంది మొత్తం. సో మూత పెట్టి ఒక five to ten minutes boil అవనిద్దాము. So ఆ పులుపు అంతా ఆ ఫిషెస్కి పడితే చాలా బాగుంటుంది. సో చూద్దాం ఇప్పుడు. ఓ స్మెల్ అయితే అదిరిపోతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ నాకు ఫిష్ పులుసులో బెండకాయలు అంటే చాలా ఇష్టం అండి. సో ఇట్లా ఒక ఐదు ఆరు బెండకాయలు తీసుకొని ఒక్కొక్కటి వేసేస్తున్నాను. మధ్యలో ఒక లైట్గా ఘాటు పెట్టుకోవాలి.
సో నేను అలా పెట్టుకుని వేస్తున్నాను అనమాట. సో ఒకసారి మళ్ళీ జస్ట్ హ్యాండిల్తోనే జస్ట్ అలా తిప్పాలి అంతే, గరిట అయితే యూస్ చేయకూడదని చెప్పాను కదా. సో ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి ఒక two to three minutes boil అయిద్దాం. సో చూద్దాం ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో కర్రీ అనేది. సో చూసారా, ఆ చిక్కగా అయిపోయింది కదా, ఇందాక వాటర్గా ఉండేది ఇప్పుడు కొంచెం చిక్కగా అయింది, మీకు తెలుస్తుందా? సో ఆల్మోస్ట్ పీసెస్ కూడా ఉడిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్ మనం కొత్తిమీర వేసేసి జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేద్దాము. జస్ట్ ఒక వన్ మినిట్ ఉంటే సరిపోతుంది. సో చూసారు కదా, భలే ఉంది కదా పులుసు అయితే. అయిపోయిందండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేస్తాము. సో ఇది ఇది ఒక టైప్ ఆఫ్ రెసిపీ అనమాట. మీకు కూడా ఇది నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకైతే ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. చూడడానికి అయితే భలే ఉంది కదా, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. సో రెగ్యులర్గా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో అయితే తప్పకుండా చెప్పడం మర్చిపోకండి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎప్పుడు చెప్పేదే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.